పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు Hyderabad, విజయవాడ, వైజాగ్ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మిత్రమా. ఎందుకంటే బంగారం ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి. ఒక కేజీ వెండి ధరపై 55,000 రూపాయల తగ్గుదలతో 3,55,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ వెండి ధర 350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 7,900 రూపాయల తగ్గుదలతో 1,47,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 6,320 రూపాయల తగ్గుదలతో 1,17,760 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం 14,720 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 8,620 రూపాయల తగ్గుదలతో 1,60,580 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 6,896 రూపాయల తగ్గుదలతో 1,28,464 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం 16,058 రూపాయల వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మిత్రమా. ఎందుకంటే బంగారం ధరలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి.